అయితే మేడం, ఈ మధ్య కాలంలో అదే ఎలక్షన్స్లో ఓడిపోయిన దగ్గర నుంచి KCR గారి ఆరోగ్యం పెద్దగా బాగోట్లేదు. నిన్న కూడా కొంచెం బాగాలేదన్నట్టుగా వార్తలు వినపడుతూ ఉన్నాయి. సో అంటే KCR గారి ఆరోగ్యం మీరు అన్నట్టు 73 అంటే పెద్ద వయసేం కాదు, చాలామంది తిరుగుతున్నారు ఆ వయసులో కూడా. ఇంత తక్కువ వయసులోనే ఆయన పదే పదే ఈ మధ్య కాలంలో పదే పదే సిక్ అవుతున్నారు. అంటే కవిత స్కాములు కావచ్చు, ktr చేసిన స్కాములు కావచ్చు, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాలు కావచ్చు, వీటన్నిటి వల్ల KCR మనసు ఏమన్నా తీవ్రంగా నొచ్చుకొని ఉంటుందంటారా? ఆయన ఆ దిగులుతో ఏమన్నా సిక్ అవుతుంటారా ఆయన?
డెఫినెట్గా మరి ఇప్పుడు మానసిక వేదననే ఎవరికైనా కానీ అది వర్తిస్తుంది. సొంత కూతురే ఇబ్బంది పెడతా ఉంటే ఇంకా అంతకంటే మనోవేదన ఏముంటుంది? ఆయన ఎవరికి చెప్పుకోవాలా, ఎట్లా చెప్పుకోవాలా? ఒక 4 రోజులు మరి ఇంటర్నల్గా కవిత ఎప్పుడైతే స్కామ్ చేసింది అనేది బయట ఢిల్లీ నుంచి సోర్స్ ద్వారా KCR గారికి తెలిసి ఎందుకు చేసినావు అని మందలిచ్చి, ఈ స్కామ్ చేయకముందు నుంచే కవిత మీద ఒక కన్ను ఉండేది KCR గారికి.
చేయక ముందు నుంచే.
చెయ్యక ముందు నుంచే కవిత మీద ఒక కన్ను ఉండేది. ఎప్పుడు కనిపెట్టేవారు ఆయన. ఏం చేస్తుందో ఏం చేస్తుందో అనే భయం ఆయనకి ఎప్పుడు ఉండేది.
ఓకే.
ఉండి కూడా ఆయన కవితను టెస్టింగ్ చేసేవాళ్ళు. కవిత హైదరాబాద్లో ఉందా నిజామాబాద్లో ఉందా అని కనుక్కోవడానికి ఫోన్ చేసి ఇమీడియట్గా ఉన్నది ఉన్నట్టు కాల్ బ్యాక్ చేయమంటే ఆయన సెల్ ఫోన్ ద్వారా కాల్ బ్యాక్ చేస్తే నమ్మకపోయేవాళ్ళు. నేను నిజామాబాద్లో ఉన్నా అని కవిత చెప్తే ల్యాండ్ ఫోన్ నుంచి నాకు కాల్ చెయ్యి అని వాళ్ళు. అంటే ల్యాండ్ ఫోన్ నుంచి అయితే నిజంగా నిజామాబాద్ నుండే వస్తుంది కాలు అని.
అవునవును.
అంటే ఇక్కడ ఉండి కూడా నిజామాబాద్లో ఉన్నా అని చెప్పడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ రకంగా ఆయన ఫాలోఅప్ చేసిండ్రు కవితని కొంచెం జాగ్రత్తగానే.
ఓకే.
అయినా కూడా ఒక ముఖ్యమంత్రిగా చాలా బిజీగా ఉంటుంది కాబట్టి క్షణ క్షణం చేయలేరు కదా. ఇంకా ఈ ఎంపీ దానికి తోడు ఢిల్లీలో ఉంది. ఈ రకంగా స్కామ్లో కవిత ఇన్వాల్వ్ అవుతుందని ఆయన గెస్ చేయలేదు.
ఓకే.
కానీ KCR గారిని ఒక నీడలాగున్న శకునిగాడు కవితను లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ చేస్తారని KCR గారు ఊహించలేకపోయినరు, కనిపెట్టలేకపోయినరు.
ఓకే.
అంటే ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టడు అన్నట్టు నా నీడలాగున్నాడు అని అనుకున్నారు కానీ కట్టపలాగా వెన్నుపోటు పొడుస్తాడు అని KCR ఊహించలేదు.
అవునవును.
కవిత ఇంకా ఈ నాన్న తర్వాత నేనే ముఖ్యమంత్రి కావాలన్న అత్యాశతోటి వెనక ముందు మంచి చెడ్డ చూసుకోకుండా ఆ శకునిగాడు చెప్పగానే లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ అయిపోయింది. కానీ నన్ను ఇన్వాల్వ్ అవ్వమంటున్నాడు వాడు కూడా అప్పుడు రాజ్యసభ ఎంపీ కదా సంతోష్ కూడా, మరి వాడు అవ్వకుండా ఆ స్కామ్లో నన్ను అవ్వమంటున్నాడు అంటే మరి నేను ఒక ఆడపిల్లను ఏమైనా ఇబ్బంది జరిగితే ఎట్లుంటుంది అని కవిత వెనక ముందు చూసుకోకుండా ఎవరికి చెప్పకుండా ఇన్వాల్వ్ అయిపోయింది, ఇరికిపోయింది. ఒక ఆడపిల్ల తిహార్ జైలుకి వెళ్ళే పరిస్థితి కల్పించిన నీచ నికృష్టుడు ఈ శకునిగాడు. వాడి వల్ల తెలంగాణలో ఆడవాళ్ళకు కూడా ఒక రకంగా ఇది అవమానకరంగా ఇబ్బందికరంగా జరిగిన చర్యనే.
ఓకే.